నమస్తే అండి, నా పేరు శశి. ఈ ఆధునిక కాలంలో విద్య అనేది ఎంతో ప్రాధాన్యమైనది. అలాంటిది పట్టణాలలో విద్యకి ప్రాముఖ్యత ఇస్తున్నారు. అలాగే కొన్ని మారుమూల పల్లెటూరులో కూడా విద్యకి ఇంకా ప్రాముఖ్యత ఇవ్వటం లేదు. ఆడపిల్లల్ని బడికి పంపించట్లేదు. ఆడపిల్లకి ఎందుకు చదువు, ఇంట్లో వంట చేసుకునేదే కదా అని తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. అలా కాదండి, ఈ రోజుల్లో ఆడపిల్ల మగపిల్లాడని తేడా లేదండి, ఇద్దరికీ చదువు ఉండాలి. అట్లాగే ఒక ఆడది చదువుకుంటే ఇంటికి వెలుగొస్తుంది, అది అందరికీ తెలిసిన నైజమే. కానీ కొంతమంది పరిస్థితి ప్రభావం వల్ల ఆడపిల్లల్ని బడికి పంపించటం లేదు. ఈ ఆధునిక కాలంలో ప్రతి వాళ్ళకి చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదన్నా చెయ్యాలన్నా అన్నీ చదువుతో ముడిపడి ఉన్నది. అలాంటప్పుడు ఆడపిల్లకి చదువు చెప్పకుండా ఇంట్లో కూర్చోబెట్టడం సమంజసం కాదండి. ప్రతి ఆడపిల్ల చదువుకోవాలి. ఇప్పుడు ఏ పని చెయ్యాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎవరికైనా డబ్బులు పంపించాలన్నా ఇవాళ రేపు మన బ్యాంకులకు వెళ్ళక్కర్లేదు, ఇంకో చాటికి వెళ్ళక్కర్లేదు. మన ఫోన్లోనే అన్నీ చేసుకుని సౌలభ్యం కల్పించింది. అలాంటప్పుడు ఈ చదువు అనేది లేకపోతే వాళ్ళు ఏ చిన్న పని చేయాలన్నా తెలియదు తెలియదు అంటారు. అలా కాకుండా కొద్దిగా చదువు అనేది ఉంటే ఏ పని అయినా సులభంగా చేసుకోవచ్చు.